ప్రజలు కోరుకుంటున్నాను. అడాప్ట్ చేసేసి అడాప్ట్ చేసాను
మీరు మాట్లాడరా?
हेलो
తెలుసు అడాప్ట్ చేసాను.
हेलो, यार एक लहजा पे मैं मीटिंग में हूँ, एक एक लहजा पे मीटिंग में हूँ, एक लहजा फोन करता हूँ।
అందరూ ఇదే మాట్లాడినారు.
అందరికీ నమస్కారం. ఎక్కడైనా ఒక ప్రజాస్వామ్యంలో మనం అనుకున్నట్టు జరగకుండా అన్ని మనకు ప్రజాకు వ్యతిరేకంగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చేటప్పుడు ఒక నాయకుడు వచ్చిన నియంతగా తయారవుతాడు. ఆ విధంగా మన చంద్రబాబు నాయుడు కూడా ఇన్ని దినాలు ప్రజాస్వామ్యంలో ఉంటూ ఒక నియంత అవతారం ఎత్తా ఉన్నాడు. ఈ రోజు ఆయన చేసినది ప్రతిదీ కూడా ప్రజలకు క్లియర్ కట్ గా తెలిసిపోతా ఉంది. ఏమంటే ఎక్కడ చూసినా ఆయన వచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీని టార్గెట్ చేసుకుని రకరకాలుగా కేసులు పెట్టించేసి పవిత్రమైన తిరుపతి లడ్డులో కూడా కల్తీ ఉంది, గోమాంసం కొవ్వు ఉంది అని చెప్పి క్రియేట్ చేసేసి లేనిపోని కేసులు పెట్టేసి అంతా చేసిన తర్వాత అక్కడ వచ్చిన ల్యాబ్ లో టెస్టింగ్ అయిన తర్వాత అక్కడ ఎక్కడ ఏమీ కల్తీ లేదు, నాణ్యంగా ఉంది, ఆ దేవుడే దాన్ని ఆ లడ్డు పవిత్రతను కాపాడుకున్నాడు, ఎక్కడ కూడా ఏమీ లేదు అని చెప్పి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. ఏమి అలాంటి పవిత్రమైన తిరుపతి లడ్డుల్లో కూడా ఈయన ఈ రకంగా రాజకీయం చేస్తున్నాడే, ఏ రకంగా ఈయన చేస్తున్నాడు అనే టైపులో ప్రజల్లో ఆగ్రహం వచ్చినప్పుడు అది తట్టుకోలేక ఏమరా ఇదంతా మనకంతా రివర్స్ గేర్ లో పడిపోతా ఉంది, మనకు నెగిటివ్ వస్తా ఉంది అని చెప్పి ఆయనకు ఆరి తేరిన విద్య ఏమంటే డైవర్షన్ పాలిటిక్స్. దీన్ని ఎట్లా తిరిగి డైవర్ట్ చేయాలని చెప్పేసి గుంటూరులో వచ్చిందో, పెద్ద పెద్ద సిటీస్ లో వచ్చిందో, ఫ్లెక్సీలు వచ్చిందో చేసినారు. దాంట్లో వచ్చిందను జగన్మోహన్ రెడ్డి గారిని, అదే విధంగా వచ్చిందను అంబటి రాంబాబు గారు, సారీ వైవి సుబ్బారెడ్డి గారిని, తర్వాత వచ్చింది కరుణాకర్ రెడ్డి గారిని దోషులుగా చిత్రీకరించి ఫ్లెక్సీలు చేశారు. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ ఫ్లెక్సీలు కానీ మనం కానీ చేసినామంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాన్ని తీసేయండి అని వస్తారు, గలాటకు వస్తారు. దాని ద్వారా గలాటలను రాష్ట్ర వ్యాప్తంగా స్ప్రెడ్ చేద్దామనే ఉద్దేశంతో అలా ఫ్లెక్సీలు కూడా వెలిసినాయి. ఆ ఫ్లెక్సీలో భాగంగానే మన రాంబాబు గారు ఆ రోజు వచ్చిన ఫస్ట్ ఒక రోజు రిక్వెస్ట్ చేశారు, అయ్యా మీరు చేసింది తప్పు, హైకోర్టు పరిధిలో ఈ కేసు జరుగుతా ఉంది, మీరు ఇంత దోషులుగా ఆయన వేయడం తప్పు, అస్సలు ఆయన A one A two A త్రీలో కూడా వాళ్ళ దీంట్లో కూడా ఆయన వచ్చిన దోషులుగా వీళ్ళు లేరు, ఏ రకంగా వాళ్ళకి పెడతారని చెప్పి రిక్వెస్ట్ చేసి దయచేసి తీసేయండి అని చెప్పి పోయినారు. తిరిగి మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత మళ్ళా నెక్స్ట్ డే కూడా తీసేయండి, రేపటి వరకు తీసేయండి అని చెప్పి ఆయన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పోయి ఆ ప్రోగ్రామ్ అటెండ్ చేసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు రెడీగా ఆడ కర్రలతో దాడులు చేస్తా రెడీగా ఆయన మీద నానా బూతులు పెట్టుకుంటా ఆ లేడీస్ కార్యకర్తలను కూడా ఆడ పెట్టేసి అక్కడ నుండి ఆయనకు బూతులు చెప్పి ఇది చేశారు. ఆ రకంగా ఆయన కూడా కోపంలో కొన్ని మాట్లాడినాడు.
live అన్నా
దానికి వచ్చిందో ఏదో దొరికింది సాగు అని చెప్పిందను వాళ్ళ ఇండ్ల మీద దాడి చేసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చేస్తారు, ఆ కుటుంబం మీద పోయి ఇల్లు కాల్చడము, దగ్గర దగ్గర బాంబులు మన పెట్రోల్ బాంబులు పెట్టేసి వాళ్ళ మీద అటాక్ చేయడము, ఆ రకంగా చేసి భయభ్రాంతులు చేయాలా. ఏమంటే వాళ్ళ మెసేజ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు నాయకులకు ఎవరికి కూడా ఆంధ్రప్రదేశ్ లో సెక్యూరిటీ లేదు, మేము ఉంటేనే మీరు తిరగలేరు లేదా తిరగలేరు అనే ఒక మెసేజ్ పోవాలనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటి మీద దాడి జరిగింది.
యూట్యూబ్లో
అదేవిధంగా బీసీ నాయకులు బీసీ నాయకులు బీసీకి అందరికీ రిప్రజెంట్ చేసే జ్యోతి రమేష్ గారి ఇంటి మీద కూడా దాడి చేసి అన్ని అసలు బీసీ కమ్యూనిటీని కూడా అవమానపరిచినారు. ఈ రకంగా ఎవరు కూడా వాళ్ళ ముందు ఎదగకూడదు, ఎవరు కూడా వాళ్ళ ఎగనిస్ట్ గా మాట్లాడకూడదు. ఇది చూస్తా ఉంటే ఖచ్చితంగా బీహార్ రాష్ట్రాన్ని మించి మన రాష్ట్రం పోతా ఉంది, దేశం అంతా వచ్చింది ఆంధ్ర రాష్ట్రం పైకి పోతా ఉంది. ఇన్ని దినాలు పీస్ఫుల్ గా ఉండి ఆంధ్ర రాష్ట్రం ఏమైపోయింది, ఎందుకు ఇలా జరుగుతా ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అడిగే స్టేజ్కి వచ్చినారు. కాబట్టి ఖచ్చితంగా ఏం భయపెట్టినా భయపెట్టినా మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా భయపడే స్టేజ్లో లేరు. రెట్టింపు ఉత్సాహంతో మేము వచ్చిన పోరాడతాం. ఖచ్చితంగా వచ్చిన చంద్రబాబు నాయుడు గారి ప్లాన్స్ అందరినీ రెడీ చేస్తాం. కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అధిష్టానం పిలుపు మేరకు అన్ని పోలీస్ స్టేషన్లో కూడా మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతా ఉంది. కాబట్టి మన సీనియర్ నాయకులు త్రిపాఠి సార్ కానీ, నరేష్ అన్న కానీ, మనుజా మేడం కానీ, ఇంకా కౌన్సిలర్లు ప్రతి ఒక్కరు వచ్చిండ్రు. ఇక్కడ మంచి పెద్ద సంఖ్యలో వచ్చింది. ఇక్కడ స్టేషన్ లో కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ఒక కంప్లైంట్ లాడ్జ్ చేసినాం. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి పునరావృతం కాకూడదు. పోలీసులు ప్రేక్షక పాత్ర ప్రేక్షక పాత్ర వహించకుండా ఖచ్చితంగా వాళ్ళు యాక్షన్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఇట్లాంటివన్నీ ఏంటి కావు. కాబట్టి వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ లో మేము ఒకటే కోరుతున్నాం, ఖచ్చితంగా మీకు ఈ రోజు ఈ పదవులు మీకు వచ్చింది, ఈ పోస్టులు వచ్చినాయి, ఈ ఉద్యోగాలు వచ్చినాయి, మీ డ్యూటీ ఏముంది, మీకు మంచి స్టేజ్ లో దేవుడు మీకు పెట్టాడు, మీ లా అండ్ ఆర్డర్ కాపాడే బాధ్యత మీలో ఉంది. ఖచ్చితంగా మీరు డ్యూటీ మీరు చేసుకుంటే ఏది కూడా జరగదని చెప్పి కోరుకుంటూ ఇది కాకూడదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ రకంగా ఎక్కువగా కేసులు జరుగుతున్నాయి కాబట్టి రాష్ట్రపతి పాలన విధించాలని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది.
live live ఉంది, పట్టుకో.
ఏ కాదు. గునా మరి సార్ గునా గునా అయిపోయింది ఏదన్నా?
అట్లా రా, పక్కరా.
అందరికీ నమస్కారము.
ఆ పక్క.
గత రెండు రోజులుగా చూస్తున్నాం, రాష్ట్రంలో దేశంలో ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రజల్ని భయపడి రోడ్డు మీదకి వచ్చిందని కూడా భయపడే పరిస్థితుల్లో ఈ రోజు రాష్ట్ర పాలన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఓపెన్ చేయడం జరిగింది. రెడ్ బుక్ రాజ్యాంగం ఓపెన్ చేయడం ఇది ఏదైనా ఉంటే రాజకీయ పరంగా చూడాలని చెప్పి ప్రజల యొక్క ఇదిలో ఉండే ప్రాబ్లం భయపెట్టే విధంగా ఇండ్ల మీద దాడులు చేయడం ఎంతవరకు ఇక్కడ ప్రజలందరూ ఆలోచించారు. ఇదే విధంగా చేస్తా పోతే రాష్ట్రం ఏమైపోతుంది, అల్లకల్లోలం అయిపోతుంది. విధంగా ఈరోజు ఏదైనా చేయాలంటే ప్రజలు పోలీస్ స్టేషన్లో ఏవైతే ఇచ్చారో వాటిని నెరవేర్చుకోవాలి తప్ప
అయ్యా, ఇది కూడా అట్లా కవర్ live సాక్స్ అది పైకి.
ప్రజలు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికి సంబంధించి ఈ రోజు మదనపల్లిలో మేము కూడా పోలీస్ స్టేషన్ లో గౌరవనీయులు మన త్రిపాఠి సార్, నరేష్ అన్న, నిసార్ అన్న, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఈ రోజు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి పునరావృతం కాకూడదు, మదనపల్లిలో కూడా ఎలాంటి సమస్యలు లేకుండా శాంతి భద్రతలు కాపాడాలని కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమం నిర్వహించడం.
ఎవరు live వదులుతున్నావు? ఎవరికి live వదులుతున్నావు?
దీన్ని ప్రజలు ప్రజలే కాదు మన నాయకులు కూడా సమయస్ఫూర్తితో ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
ఏమో, ఏడ పెట్టినావు లైవ్? అంత తక్కువలో పెట్టినావు నువ్వు, ఇంకా కొంచెం పాపం దగ్గరికి పెట్టు.
రఫీ
రఫీ ఎవరా?
రఫీ ఎవరా?
ఓ ప్రణీత్ అన్న సభ్యుడు.
రఫీ
అన్నా మనీనా
అంతేనా?
బా क्या नहीं अरे प्रणीत अన్న लेट बा आने का
नंबर बदलावाले क्या? कब से स्विच ऑफ ही जाता है। उन्हें कहाँ होने प्रणीत? हाँ
बा ये
ఇంకా పైకి ఎత్తు, అందరు కనిపిస్తారు కదా.
అమ్మా
ఆ
ఉండవు నాకు నువ్వు
ఉన్నా ఉన్నా అన్న.
కనబడలేదు ఈ మధ్య.
ఆయన అందుకే అందుకే ఆయన ఆయన అందుకే ఆయన
జై జగన్, జై జగన్, జై జగన్. Live పెట్టినా, live పెట్టినా.
చూపించుకుంటారాక
రిపోర్ట్ అవ్వాలంటే మేమే రిపోర్టరా?